మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కృష్ణ గారు అనగానే ఒక మోసగాళ్ళకు మోసగాడు, ఒక అల్లూరి సీతారామరాజు, మళ్ళీ ఆ రెండు చిత్రాలకు భిన్నంగా పాడి పంటలు పంచికట్టుకొని తర్వాత సింహాసనం లాంటి సినిమాల్లో అభిమానుల్ని ఉర్రేతులోగించారు. ఇవన్నిటికంటే అశ్విని దత్ గారు తీసినటువంటి అగ్నిపర్వతం, కృష్ణ గారి పేరు చెబితేనే అగ్నిపర్వతం అనగానే ఒక రోమాలు నెక్కబడిచేలాగా ఉంటుంది ఆ సినిమా. 40 సంవత్సరాల క్రితం ఇదే అప్సరా థియేటర్లో ఇదే రోజు ఇదే టైంకి మనమందరం అప్సరా థియేటర్లో అగ్నిపర్వతం సినిమా ఉదయం ఆట చూస్తున్నాము. మరి ఆ రోజు ఈ రోజు 40 సంవత్సరాల తర్వాత వాళ్ళ మనవడు కృష్ణ గారు, బోసు గారు, నేను కూర్చున్నప్పుడు ఆయన ఆశయం ఒకటే, జయకృష్ణని సూపర్ స్టార్ చేయాలి, జయకృష్ణని నా అంతటి వాడిని, మహేష్ బాబు అంతటి వాడిని చేయాలని ప్రతిసారి మాతో అనేవాడు. మరి ఆయన లేకపోవడం దురదృష్టం, పై లోకాన్ని ఇది చూస్తుంటాడు. కృష్ణ గారి అభిమానులు, మహేష్ బాబు గారి అభిమానులు అందరూ కూడా జయకృష్ణ గారిని ఆశీర్వదించడమే కాకుండా మనం పూర్తి సపోర్టు. కృష్ణ గారు 350 సినిమాలు చేశారు, కానీ కృష్ణ గారి పేరు ముందు జైకృష్ణ పెట్టుకున్నాడు కాబట్టి జయకృష్ణ 500 సినిమాలు చేయాలని. అలాగే మా సోదరుడు చిన్ని, ఇందిరమ్మ గారు చనిపోయిన తర్వాత ఒక 15-20 రోజుల తర్వాత మేము ఇద్దరు వెళ్ళి కృష్ణ గారితో కూర్చొని మాట్లాడుతుంటే అప్పటి వరకు చిన్ని గారికి కృష్ణ గారికి వ్యాపార సంబంధాలు ఉండేవి. ఈయన ఎంపీగా పోటీ చేస్తున్నాడని తెలియదు. నేనే చెప్పా, సార్ నెక్స్ట్ Vijayawada ఎంపీ తప్పకుండా గెలుస్తా ఉన్నాడు. ఒకే ఒక మాట అన్న, 15 రోజులకి కృష్ణ గారు లేరు. మరి కృష్ణ గారి ఆశీస్సులతో ఈయన కూడా పార్లమెంట్ మెంబర్ అయ్యారు. ఆయన ఏం చెబితే అది జరిగి తీరుతుంది. అలాగే జయకృష్ణ గారు కూడా మరో సూపర్ స్టార్ అవుతాడని తెలియజేస్తూ, మరి ఎంత మంచి విగ్రహాన్ని ఇక్కడ సుధాస్వామి, అలాగే జితేంద్ర, అలాగే సీరం బుజ్జి, వీళ్ళ ముగ్గురు బంగారీ గారితో అంటే ఘట్టమనేని Adiseshagiri Rao గారితో గత 2 సంవత్సరాలుగా ఆ విగ్రహాన్ని ఎలా తయారు చేయాలి, ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలని అవన్నీ చేసి ఇంత మంచి విగ్రహాన్ని Vijayawada లో పెట్టినందుకు Vijayawada ప్రజల తరపున వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.